శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఆయుష్ రేఖ గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ ఆయుష్ రేఖ ఎంత బాగుంటే, ఈ ఆయుష్ రేఖ గురించి మొదట ఎందుకు చెప్పానంటే, ఈ ఆయుష్ రేఖ ఎంత బాగుంటే నువ్వు డబ్బు సంపాదించుకోవాలన్నా, సంసార జీవితం బాగుండాలన్నా, పని చేయాలన్నా, ఏ విధమైనటువంటి భౌతికంగా నువ్వు మానసికంగా బాగుండాలంటే ముందు ఆయుష్ రేఖ బలంగా ఉండాలి, అంటే ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్య లక్షణాలు ఏమేమి ఉన్నాయో నువ్వు తెలుసుకొని రెమెడీ చేసుకుంటే మీకు రక్షణ కలుగుతుంది. ఈ ఆయుష్ రేఖ చివర నక్షత్రం ఉన్న చూడండి, ఈ ఆయుష్ రేఖ చివర ఎవరికైతే నక్షత్రం ఉంటుందో ఎప్పుడు కాళ్ళు తిమ్మిరి పడతా ఉంటాయి. ఆయుష్ రేఖ చివరి నక్షత్రం గుర్తుంటే ఎప్పుడు కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఎక్కువ పడుతుంటాయి. అదేవిధంగా ఆయుష్ రేఖ అనేక కత్తెరతో ఉన్న ఎడల, ఈ ఆయుష్ రేఖ అనేటువంటిది చాలామందికి ఈ విధంగా కత్తులు చాలా ఉంటాయి. అనేక కత్తెరలతో ఆయుష్ రేఖ ఎవరికైతే ఉంటుందో ఎన్ని తెలివితేటలున్నను ఏ విషయంలో కూడా జయం పొందలేక బాధ్యతలతో బాధపడుతూ, అంటే వ్యాధులతో బాధపడుతూ బాధ్యతలను కూడా నెరవేర్చలేక, అంటే వ్యాధులతో బాధలు ఉంటాయి, పేదవాడిగా జీవితం గడుపును. ఆయుష్ రేఖ చూడండి, మామూలుగా పేద ధనకనే ధనరేఖ చెప్తాం, కానీ ఆయుష్ రేఖలో ఉన్నటువంటి లోపాల ద్వారా మనం పేదవాడు ధనవాడు ధనవంతుడని తెలియజేసుకుంటున్నామంటే ఆయుష్ రేఖలో ఎవరికైతే ఈ విధంగా కత్తులు అనేక ఉంటాయో అతను అనేక తన తెలివితేటలు, ఎన్ని తెలివితేటలు ఉన్నప్పటికీ మీరు అంటే బుద్ధిరేఖ బాగుండి, బుద్ధిరేఖ ఇక్కడ ఉంటుంది కదా, తర్వాత హృదయరేఖ బాగున్నప్పటికీ తెలివితేటలు బాగున్నప్పటికీ ఆయుష్ రేఖలో ఈ కత్తుల వల్ల తన ఈ చేసే పనులు విజయం పొందలేక, అంటే జయం పొందలేక వ్యాధులతో బాధపడుతూ పేదవాడిగా జీవితం గడుపును. అంటే ఆ విధంగా చాలా కాలం ఈ కత్తుల యొక్క కత్తుల కాలం పోయే వరకు ఉండును. ఇప్పుడు ఈ కత్తులు ఉంది, సపోజ్ ఒక కత్తి ఉంది, ఈ మధ్యలో బాగుంది, ఈ కాలంలో కష్టాలు వస్తాయి, ఈ కాలంలో బాగుంటుంది, ఈ కాలంలో కష్టాలు వస్తాయి, బాగుంటుంది. ఆ విధంగా కత్తిరి దాటుకొని రేఖ బాగా మళ్ళీ సాపికి వచ్చేంత వరకు పేదవాడిగానే బతుకును. అదేవిధంగా జీవిత రేఖ ఊర్ధ్వరేఖలను శుక్ర కుజస్థాన రేఖలు ఖండించిన, జీవిత రేఖ అనేటువంటిది ఊర్ధ్వరేఖలను కానీ శుక్ర కుజస్థాన రేఖలను కానీ ఖండించిన యెడల ఈ పైకి పోయే రేఖలు ఉన్నాయి.
పైకి పోయే రేఖలు ఈ జీవిత రేఖ అనేటువంటిది ఊర్ధ్వరేఖలు, శుక్ర కుజరేఖలు. ఇది ఆయుష్ రేఖ చూడండి, ఇది కుజరేఖ, ఆయుష్ రేఖ, ఇది కుజరేఖ చూడండి. ఇక్కడి నుంచి వచ్చి కుజస్థానం నుంచి ఒక రేఖ ఆయుష్ రేఖ నుండి పైకి పోయే ఊర్ధ్వ రేఖను ఖండించింది. లేదు ఇక్కడ శుక్రస్థానం నుంచి పోయే రేఖలో ఇక్కడ ఖండించింది. చూడండి, ఆయుష్ రేఖ నుండి పైకి పోయే ఈ రేఖను శుక్రస్థానం రేఖలు కానీ కుజస్థానం నుండి వచ్చే రేఖలు ఆయుష్ రేఖ ఊర్ధ్వ రేఖను కానీ ఖండించిన ఎడల ప్రతి చోట గౌరవాలు వ్యవహారం వల్ల విడిపోవును. ప్రతి చోట కూడా గొడవలు వ్యవహారం వల్ల గొడవలు వచ్చేసి వ్యవహారం వచ్చి విడిపోయి ఆ పనుల్లో చిక్కులు సంభవించును. ఆ సమయంలో ఆస్తుల్లో కూడా చిక్కులు వచ్చును. అంటే చూడండి, ఇది ఆయుష్ రేఖ, ఇది ఒక రేఖ పోతుంది, ఊర్ధ్వరేఖ, ఆయుష్ రేఖ నుండి పోయే ఊర్ధ్వరేఖ. ఈ కుజస్థాన రేఖ ఎలా వచ్చింది చూడండి. అంటే కుజస్థానం నుండి వచ్చిన రేఖ ఆయుష్ రేఖ ఊర్ధ్వరేఖను ఖండించిన, లేదా శుక్రస్థాన రేఖ ఇలా పోయి ఇలా ఖండించిన ఆ సమయంలో ఆ కాలంలో ప్రతి చోట మనం ప్రతి చోట గొడవలు వచ్చి వ్యవహారం చెడి, జాయింట్ వ్యాపారాలు అయితే విడిపోయి, అదేవిధంగా ఆస్తుల పంపకాల్లో చిక్కులు కూడా వచ్చి కష్టాలు పడును, సమస్యలు ఎదుర్కొను. అదేవిధంగా అధోరేఖల వల్ల ఇప్పుడు ఆయుష్ రేఖ ఊర్ధ్వరేఖలను ఆయుష్ రేఖ నుంచి ఇట్లా రేఖ పోతుంది. ఈ కుజరేఖ అధో రేఖను ఖండించింది, లేదు ఈ శుక్రస్థానం రేఖ ఈ విధంగా ఖండించింది. అంటే ఆయుష్ రేఖ నుండి కిందికి దిగే అధో రేఖలని కుజరేఖ కానీ, అంటే కుజస్థానం నుంచి వచ్చే రేఖ కానీ, లేదా శుక్రస్థానం నుంచి వచ్చే రేఖ కానీ ఖండించిన ఎడల ఆరోగ్య భంగము ఐశ్వర్య భంగం కలుగును. ఆ సమయంలో మనకున్న ఐశ్వర్య భంగము ఆరోగ్య భంగం కలుగును. అదేవిధంగా జీవిత రేఖ లోపల శుక్రస్థానంలో అంటే జీవిత రేఖ లోపల శుక్రస్థానంలో ఒక వలయాకారంగా చేతి అంచుకు చేరిన ఒక రేఖ ఉండిన ఎడల, జీవిత రేఖ లోపల శుక్ర స్థానంలో ఒక రేఖ వలయాకారంగా చేతి అంచుకు చేరిన ఎడల ఈ విధంగా ఒక వలయంలాగా ఒక రేఖ శుక్రస్థానంలో ఒక రేఖ వచ్చి ఆయుష్ రేఖ పక్కనే వచ్చి చేతి అడుక్కు చేరిన యెడల ఇలా కూడా రావచ్చు. చేతి అంచుకుంటే ఇలా వలయంలాగా ఒక రేఖ ఇలా వలయం, ఇవి ఇక్కడ మధ్య మధ్య రేఖలు, ఇది అంచు చేతి అంచుకు వచ్చేసింది. ఆయుష్ రేఖ ప్రక్కన ఒక వలయాకారంగా శుక్రస్థానం అంటే ఆయుష్ రేఖ లోపల వచ్చి చేతి అంచుకు చేరిన యెడల, లేదా కిందకైనా వచ్చి చేరిన యెడల శిరోబాధ, తలనొప్పి, తల తీవ్రత, తల తిప్పుట ఉండును. తల తిప్పుట, శిరోబాధ అంటే శిరస్సుకు సంబంధించినటువంటి బాధ ఉండును. తలనొప్పులు ఎక్కువగా తలనొప్పి వస్తూ ఉండును. అదేవిధంగా బుద్ధిరేఖ హృదయరేఖ బాగుండి అదేవిధంగా ఉండి ఈ బుద్ధిరేఖ బాగుంది, హృదయరేఖ కూడా బ్రహ్మాండంగా ఉంది. అంటే ఒక శుక్ర ఆయుష్ రేఖ లోపల ఒక వలయ రేఖ శుక్రస్థానంలో ఉండి, అంటే ఆయుష్ రేఖ లోపల ఉండి బుద్ధిరేఖ బాగుండి హృదయరేఖ హృదయరేఖ అంటే ఆత్మరేఖ బాగుండి ఎడల ఈ తలనొప్పి శిరోబాధ అనేది కొంతవరకే ఉండి తగ్గిపోను. కొంతవరకు అంటే రేఖ ప్రారంభమైంది కాబట్టి ఆ బాధ అనేది ఉంటుంది. ఈ రెండు రేఖలు బాగున్నాయి కాబట్టి బుద్ధిరేఖ హృదయరేఖ బాగున్నాయి కాబట్టి కొంతవరకు ఆ బాధలు తగ్గిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఆయుష్ రేఖ రెండవ భాగం చివరి నుండి, ఆయుష్ రేఖ రెండవ భాగం చివరి నుండి మూడవ భాగం పై నుండి, రెండవ భాగం మూడవ భాగం పై నుండి ఒక చీలిక రేఖ కిందికి పోయినా ఇది ఆయుష్ రేఖ. ఇది ఒకటో భాగం, ఇది రెండో భాగం, ఇది మూడో భాగం అనుకుందాం. ఒకటో భాగం గురుస్థానం, రెండో భాగం శనిస్థానం, మూడో భాగం రవిస్థానం. లేదు ఆయుష్ రేఖని భాగాలు విడదీసినప్పుడు దాని ప్రకారం మనం భాగాలు గుర్తుపెట్టుకుంటే ఆయుష్ రేఖ రెండో భాగం చివరి నుండి మూడో భాగం పై నుండి రెండో భాగం పై నుండి రెండో భాగం చివరి నుండి మూడో భాగం పై నుండి ఒక రేఖ, అంటే ఈ విధంగా రేఖలు వచ్చి చేరిన యెడల ఒక చీలిక రేఖ కిందికి పోయిన యెడల ఒక చీలిక రేఖ ఆయుష్ రేఖ వచ్చి ఈ విధంగా ఒక చీలిక కిందకు పోయిందండి. ఈ విధంగా చూడండి, ఆయుష్ రేఖ రెండో భాగం, మూడో భాగం, చీలిక. ఈ విధంగా రేఖలు ఉన్న ఎడల అంటే మామూలుగా ధనరేఖ వేరు, రవిరేఖ వేరు. ఈ విధంగా చీలికలు ఈ విధంగా భాగాలకు వచ్చేటువంటి రేఖలు వేరు. ఈ విధంగా వచ్చి ఒక పాయ వచ్చేసి కిందకు చేరిపోద్ది. చూడండి, ఆయుష్ రేఖ చివరికి వచ్చి ఒక పాయ చేరిన ఎడల శక్తి క్షీణతను, బలము లేకపోవటను సూచించును. శక్తి తగ్గిపోవటను, బలము లేకపోవటను సూచించును. ఈ విధంగా అదేవిధంగా ఆయుష్ రేఖల శిరోరేఖ కూడా వంగి ఉన్న స్థిరత్వం లేక చెడు మార్గంలోకి పోదురు. ఆయుష్ రేఖ బాగా లేకుండా శిరోరేఖ ఇటు వంగి ఉంది అనుకో, చెడు మార్గంలోకి పోదురు, వ్యసన పరులు అవుదురు, స్త్రీలు అగుదురు, త్రాగుడు దురలవాట్లు ఉండును. కాబట్టి ఈ యొక్క ఆయుష్ రేఖ నేను చెప్పిన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.